రమణ మహర్షి గారిని ఒక ప్రశ్న అడిగారు. ఏమంటే భగవంతుడి గీతలో చెప్పాడు, అందరి హృదయంలో నేనున్నాను, ఆది నేను, మధ్య నేను, అంతము నేను, అందరి హృదయంలో చైతన్యముగా ఉన్నాను, అందరి హృదయంలో చైతన్యముగా ఉన్నాను, అందరిలో నేను ఉన్నాను, నేను లేకుండా శరీరమే లేదు, అంతర్యాముగా నేను ఉన్నాను, ఉన్నాను ఉన్నానని చెబుతున్నాడు కదండి గీతలో. మరి ఉంటే నాకు కనపడాలి కదా అన్నాడు. ఆయన నిజంగా ఉన్నానని చెప్తున్నాడు. మా ఆయన అంటే ఎవరు? ఇంట్లో ఆయన కాదు, ఇంట్లో అసలు ఆయన ఎవడో ఈశ్వరుడు. మనకి ఆడు భర్త, వాడు మనకు పతి. భర్త అంటే భరించేవాడు, భరించేవాడు ఆయనే. కానీ ఇంట్లో భర్త మేమే భరిస్తున్నాం సంసారాన్ని అంటారు. ఆ మన భర్తను భరించేవాడు కూడా ఆయనే. అలా భర్త అంటే అర్థం ఏంటంటే భరించేవాడు. అసలు ఆయన ఆయన, అసలు ఆయన ఆయన. మన ఆయన ఎక్కడున్నాడు? మన హృదయంలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? ఆత్మగా ఉన్నాడు. మళ్ళీ ఆత్మ ఎవరై ఉన్నాము? మనమై ఉన్నాము. అంటే మన ఆయన మనం విడిచిపెట్టలేము, మన ఆయన మనం విడిచిపెట్టలేము. ఇంట్లో ఉన్న ఆయనలు కాదు, ఇంట్లో ఉన్న ఆయనలు మన శరీరం ఎంత నిజమో ఆడి శరీరం అంతే నిజం. అసలు ఆయన అక్కడ ఉన్నాడు, ఆయనే మనకు పతి. అంటే పురుషులకి పతి ఆయన. ప్రతి పురుషుడు జీవుడే. మగవాళ్ళు కూడా ఆడవాళ్ళే లెక్క. అంటే దేహభావం వాడు ప్రతివాడు స్త్రీ. ఇప్పుడు ఒకసారి మీరాబాయి బృందావనం వెళ్ళింది. మీరాబాయి బృందావనం వెళ్ళింది. బృందావనం వెళ్తే అక్కడ సాధు గారు ఉన్నారు. అక్కడ ఓ సాధు గారు ఉన్నారు. ఆయన ఆడవాళ్ళని చూడడం, ఆడవాళ్ళ చేతి వండింది తినడం, ఆడవాళ్ళ చేతితో వండింది తినడం, ఆడవాళ్ళని చూడడం. గేటు దగ్గర కాపలాడు ఉంటాడు, మగవాళ్ళని తప్పించి ఆడవాళ్ళని ఏమైనా రానివద్దని చెప్తాడు. అంటే ఆడవాళ్ళు ముఖం కూడా చూడడం అంటే ముఖం చూస్తే మాయలో పడిపోతాం. ఆడవాళ్ళు వండి పెట్టిన తిండి ఆయన. అటువంటి వాళ్ళు ఈ మధ్య వరకు నేను పాలకులు కూడా పూర్వం ఒకళ్ళిద్దరిని చూశాను, స్త్రీ చేతితోటి వండి పెట్టిన తినరు. ఆ పురుషుడే వాళ్ళు వండుకుంటారు, లేకపోతే ఇంకో పురుషుడు ఉండాలి. అటువంటి వాళ్ళు నేను పాలకులు చూశాను. వాళ్ళు ఇప్పుడు చచ్చిపోయారు. అటువంటి వాళ్ళు చూశారు. వాళ్ళు కాపాటలో తినరు. ఆయన భార్య వండి పెట్టింది ఆయన తినడం, అదే ఆయన వండుకుంటాడు. ఇప్పుడు 2 రోజులు ప్రయాణం అనుకోండి, ఎక్కడ ఏదో అరటిపళ్ళు పట్టుకెళ్తాడు కానీ కాపాటలో తినడు. నేను చెప్పినానికి పెళ్ళయింది, ఆయన భార్య వండి పెట్టింది ఆయన తిండి, ఆయన వండుకుంటాడు. ఈ మధ్యన చనిపోయాడు కూడా. ఎందుకు చెబుతున్నామండి ఈ సబ్జెక్టు? ఎందుకు మీరాబాయి వెళ్ళింది. ఆ సాధు గారు ఆ పేరు ఆడవాళ్ళని అంటే చూడడం కానీ పేరు ఆయన వెళ్ళి చూసి మీరాబాయి గుమ్మాలకి వెళ్ళి, ఇలా మీరాబాయి వచ్చింది, ఒకసారి మీ రాజుగారిని చూస్తాను, గేట్లు కాపలా పెడతాడు ఆడవాళ్ళు లోపలికి రాకుండా, మళ్ళీ దానికి పెద్ద సైన్యం. సరే మీరాబాయి మీ గురువు గారికి వెళ్ళి చెప్పారని అంటే మా గురువు గారు ఆడవాళ్ళని చూడరని చెప్పారు. మీరు వెళ్ళక్కర్లేదండి, మీరు వెళ్ళిపోండి, మా గురువు గారు ఆడవాళ్ళని చూడరని చెప్పారు. చెప్తే అసలు వెళ్ళి చెప్పిరా అండి. చెప్పామంటే వెళ్ళి వచ్చాడు. వెళ్ళి వచ్చే మేము ఆడవాళ్ళని చూడం, వెళ్ళిపోమని చెప్పి మీరాబాయి అని చెప్పారు. ఈ మీరాబాయి అని చెప్పింది అంటే, ఈ బృందావనంలో నేను ఒక్కడే పురుషుడు అనుకుంటున్నాను, నేను పురుషుడు ఒక్కడే అనుకుంటున్నాను, పరమాత్మ ఒక్కడే పురుషుడు, కృష్ణ పరమాత్మ ఒక్కడే. ఈ బృందావనంలో పురుషుడు ఎక్కడ ఉంటున్నాను, ఈ ఆడవాళ్ళని చూడననే పురుషుడు ఇంకోడు ఉన్నాడు నాకు తెలియదు. పురుషుడు అంటే పరమాత్మ, అంటే పురుషోత్తం ప్రాప్తి అని గీతలో 15 అధ్యాయం వాడే పురుషుడు. మగవాళ్ళు కూడా స్త్రీ, దేహ భావన శవబుద్ధి వాడు ప్రతివాడు స్త్రీ, దేహ భావన వాడు ప్రతి స్త్రీ అంటే జీవుడు అన్నమాట వాడు. మగవాళ్ళైనా జీవులే కదా, జీవకోటి అందరు స్త్రీలే. అంచేత వీడు మీ గురువుతో చెప్పురా, పరమాత్మ బృందావనంలో ఒక్కడే పురుషుడు ఉన్నాడు అనుకుంటాను అంటున్నావిడ, ఆడు పరమాత్మ కృష్ణ పరమాత్మ ఒక్కడే అనుకుంటున్నాడు అన్న, నేను ఆడవాళ్ళని చూడనని చెప్పి ఈ పురుషుడు ఎవడో తెలుసుకురమ్మన్నది లోపలికి. ఇది టపా మోసాడు. టపా చేస్తే ఎవడో మహాత్మురాలు ఉందో మనకు బుద్ధి వచ్చేలా చెప్పింది. మరి పురుషుడు ఒక్కడే కదా, మరి నేను కూడా పురుషుడిని అంటున్నానంటే ఈ పురుషుడు ఎక్కడి నుంచి వచ్చాడని లోపలికి ఆహ్వానించి కోపం తెచ్చుకోలేదు మీరాబాయి. మీరా నా బుద్ధిని సరిచేసావు, నన్ను కరెక్ట్ చేసావు. ఇప్పుడు మీరాబాయి ఆ సాధు గారు అసలు పుణ్యబలం ఉంది, ఇది చేదస్తం కింద పెట్టుకున్నాడు, ఆడవాళ్ళని చూడకూడదు, ఆడవాళ్ళని చూడకూడదు, చేదస్తం కింద పెట్టుకున్నాడు, అసలు మంచివాడే. ఇదే పిచ్చ అలవాటు కింద అయిపోయి ఆడవాళ్ళు కనిపించకూడదు, ఆడవాళ్ళు కనిపించకూడదు అని అన్నం తినడం. పాలకుల్లో కూడా అటువంటి వాళ్ళు ఉన్నారు ఇద్దరు. వాడు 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 మీరా, ఆడు లోపలికి వచ్చింది మీరా ఉంది, నన్ను కరెక్ట్ చేసావు మీరా అని ఒక్క మాట అన్నాడు, నా బుద్ధిని కరెక్ట్ చేసావు, ఒక్క మాట సరిపోయింది. ఒక్క మాట అంది, ఒక్క మాట అన్నాడు, నా బుద్ధిని కరెక్ట్ చేసావు మీరా అన్నాడు, ఒక్క మాట చాలు. ఒకసారి లలితాదేవి పార్వతీదేవి ఒకసారి సరస్వతిని ఏదో 10 మందిలో కూర్చుని ఉండగా సరస్వతీదేవిని ఏదో పాట పాడమని, సరస్వతీదేవిని పాట పాడమని పాట పాడింది శాస్త్రీయంగా. సరస్వతీదేవి గాడేస్తావిడ వీణ మీద పాడింది, వీణ మీదే పాడింది. చాలా అద్భుతం. సరస్వతీదేవి పాడటానికి చాలా అద్భుతంగా పాడు, చాలా అద్భుతంగా పాడు. పాడైపోయిన తర్వాత పాట అయిపోయింది, చాలా బాగుంది, చాలా బాగుందని ఎవరన్నారు? పార్వతమ్మ.
బయటకు వచ్చేసిన తర్వాత బిక్కముఖంతో కూర్చుంది పార్వతి. ఏంటో ఎందుకన్నా నీ పాట మెచ్చుకుంది ఆవిడ? అమ్మవారు పరాశక్తి, అమ్మలగమ్మమ్మ, మూలమ్మ, మూలమ్మ ఆవిడే. అందరం మన అమ్మలందరూ ఆ అమ్మలో వచ్చారు. మన అందరికీ అమ్మలు ఉన్నారు కదా, మనకున్న అమ్మలందరూ ఆ పరాశక్తిలో వచ్చారు. ఆవిడే దేవి. అదేంటి ఆవిడ స్వయంగా మెచ్చుకుంది, మేము విన్నాం కదా చాలా బాగుందని మెచ్చుకుంది, నువ్వేంటి బెంగగా ఉన్నావు, కొంచెం ఆముదం పుచ్చుకుని ముఖం కింద పెట్టావంటే అని అడిగారు. అడిగితే నా పాట మెచ్చుకున్న మాట నిజమే, ఆ మెచ్చుకునే విధానం నా పాట కన్నా బాగుందండి. అసలు వండర్ఫుల్, వండర్ఫుల్ ఎక్స్ప్రెషన్. ఆవిడ నోటితోటి మెచ్చుకుంది కదా నన్ను, ఆ నోటితోటి నన్ను నా పాటను మెచ్చుకునే విధానం, ఆ ఎక్స్ప్రెషన్ చూస్తే నేను సరస్వతి దేవుని నాకు తెలుస్తుంది కదా, నా పాటలో కంటే ఆ మాటలో బ్యూటీ ఎక్కువ ఉంది. అంచేత బిక్కమొక్కం వేశాను అందరికి. అంటే ఒక వాక్యం ద్వారా మెచ్చుకుంది అంటే ఆవిడేం పార్వతి ఏం పాడలేదు, ఆ దేవి యొక్క గ్రేస్. అందుకే గీతలో కూడా ఇది అక్షమణమాలలో కూడా చెప్తాడు, one word is enough, one look is enough, one touch is enough. కొంతమంది మన మీద అలా చెయ్యేస్తే విపరీతమైన చల్లదనం వచ్చేస్తుంది. మనం ఎండలో కూర్చుని ఎండలో కూర్చుని నీడకెళ్ళి కూర్చుంటే ఎలా ఉంటుందో, కొంతమంది అలా మనం టచ్ చేస్తే విపరీతమైన చల్లదనం, మనసుకి శరీరానికి కూడా చల్లదనం. మన ఎండలో తిరిగి తిరిగి వెళ్ళి ఇంటికి వచ్చి చల్లదనం నీళ్ళలో కూర్చులాగే ఈ చట్నీ నేను కూర్చున్నాం మనకు అమ్మాయి అనిపిస్తుంది కదా. ఒకళ్ళు లుక్ అటువంటిది, ఒకళ్ళు టచ్ అటువంటిది. ఇప్పుడు తర్వాత మీరు ఎవరన్నా ఇంకా అసూయలో చూస్తున్నారు అనుకోండి, అసూయ కాలంలో తెలుస్తూ ఉంటుంది. గురువు గారికి తెలియటంలని మీరు అనుకున్నా గురువు గారికి తెలుస్తూ ఉంటుంది. మీరు ఎవరైనా కోపంగా చూస్తున్నారనుకోండి నా వంక, ఆ మనస్సు కళల్లోకి వచ్చేస్తుంది, మనస్సు కళ్ళలోకి వచ్చేస్తుంది. అంచేత చెప్తారు mind face is the index అది మైండ్ అని. నీ మనస్సు యొక్క స్థూల రూపమే శరీరం. నీకు ఏదైనా భయం వేస్తానుకోండి మోషన్స్ అవుతాయి, నీకు ఏదైనా భయం బాగా భయం వేసిపోతాం అనుకోండి విరేచనాలు అవుతాయి. అంచేత మీ మనస్సులో ఏదో ఉందో అలా చూస్తా అంటే ముఖం చెప్పేస్తూ ఉంటుంది. అంటే బుద్ధుడు టీచింగ్ అక్కర్ లేకుండా బుద్ధుడు ముఖం చూసి 150 మందికి జ్ఞానం వచ్చింది. టీచింగ్ ఏం లేదు, 150 మందికి జ్ఞానం కలగం. ఊరికే ఫేస్ లుక్ చేయటం అండి. అంటే ఫేస్ని అలా చూడటం ఎక్కడో అగాధంలో ఆయన ఎక్కడున్నాడో వీళ్ళు గోచరిస్తాం. అది కూడా మనం పొందాలనుకున్నారు, పొందారు, అయిపోయారు, వీళ్ళు కూడా బుద్ధులు అయిపోయారు. ఇప్పుడు దక్షిణామూర్తి ముఖం, మనం దక్షిణామూర్తిలా ఉండాలి. దక్షిణామూర్తి చూడాలి, కామ్గా ఉంటాడు.
మనల్ని అనుగ్రహిస్తాడు. మనం అనుగ్రహిస్తున్నట్టు మనకు తెలియకుండా అనుగ్రహిస్తాడు. మనల్ని ప్రేమిస్తాడు. మనల్ని ప్రేమించిన మౌనంగానే ఉంటాడు ఆయన. మనల్ని ప్రేమిస్తాడు. మనల్ని ప్రేమించినట్టు మనకు తెలియదు. ఆయనే ప్రేమిస్తున్నాడో మనకు అనిపించదు. ఆ ప్రేమ తెలుస్తూ ఉంటుంది, ఆ దయ తెలుస్తూ ఉంటుంది, ఆ కటాక్షం తెలుస్తూ ఉంటుంది. ఆయన క్వైట్గా అలా కూర్చుంటాడు. మీకు అర్థమవుతుందా? మనల్ని అనుగ్రహిస్తున్నాడు కదా, అయితే పని చేస్తున్నాడేమో అనుకుంటాం. లోపల పని లేనివాడే, లోపల పని లేనివాడే. ఎంచేత వారిని అనుగ్రహిస్తున్నామని అనుకునేవాడు దక్షిణామూర్తిలో లేడు.